డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో ఇరవై ఐదవ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పర్యటించారు. ఈ సందర్భంగా సూర్యప్రకాష్ మీడియాతో మాట్లాడారు. తనపై, తన కుటుంబంపై నమ్మకం ఉంచి రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞత తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎమ్మెల్యేగా గెలిచి సీఎం జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తామన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు కోటిపల్లి శివాజీ మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు సూర్యప్రకాష్ను అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నారని, సూర్యప్రకాష్ అత్యధిక మెజారిటీతో గెలుస్తారని అన్నారు. సూర్యప్రకాష్ లాంటి మంచి వ్యక్తి ఎమ్మెల్యేగా రావడం అదృష్టంగా భావిస్తున్నట్లు వారు తెలియజేశారు. సూర్యప్రకాష్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు సీఎం జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు.
మొత్తం ఇలా ఇద్దరు ఇద్దరు అబ్బాయిలండి మందండి ఇదంతా. వాళ్ళ అబ్బాయి రియల్ ఎస్టేట్ చేస్తారండి. మళ్ళీ వీళ్ళకి పెన్షన్ కూడా రప్పించామండి. బోస్ గారు అబ్బాయిని సూర్యప్రకాష్ అండి. ఫ్యాన్ గుర్తుకు మనం ఓటేసి నగ్గించుకుని అఖండ విజయంతో మనకి పథకాలన్నీ రావాలంటే మనం ఫ్యాన్ గుర్తుకు వేయాలి, సూర్యప్రకాష్ గారికి వేయాలి. అని ఒకసారి
అమ్మ మర్చిపోకండి, అందరూ ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.
ఇప్పుడు పెన్షన్ అన్నీ వస్తున్నాయండి అమ్మ.
మా బోస్ గారు అబ్బాయి అండి సూర్యప్రకాష్ గారు.
రాజు మీ అబ్బాయి
పిల్లి సూర్యప్రకాష్ గారి నాయకత్వం, పిల్లి సూర్యప్రకాష్ గారి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా పిల్లి సూర్యప్రకాష్ గారిని అభ్యర్థి కింద ప్రకటించినందుకు చాలా ఆనందంగా ఉంది. నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇలా సంబరాలు చేసుకుంటున్నారు. ఈరోజు మాది ఇరవై ఐదో వార్డులో నేను కోటిపల్లి లక్ష్మీ శివాజీ ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ని. మేము జనం గడప గడప తింటే నీరాజాలు పడేస్తున్నారు. సూర్యప్రకాష్ గారిని మేము అత్యంత మెజార్టీతో నగ్గించుకుంటాం. ఇక్కడేమో ఎమ్మెల్యే కింద సూర్యప్రకాష్ గారిని నగ్గించుకుంటాం, అక్కడేమో జగన్ గారిని సీఎం కింద నిలబెడతామని ప్రతి ఇంటింటికి, ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరూ కూడా ఇదే నినాదంతో ఉన్నారు. సూర్యప్రకాష్ గారు లాంటి నాయకుడిని, వ్యక్తిని మేము ఎమ్మెల్యే కింద చేసుకోవడం మా అదృష్టం అని అవ్వతాతలు, మొత్తంలో అభిమానులు, పెద్దలు అందరూ వార్డులో వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు, రామచంద్రపురం నియోజకవర్గం ఒకే ముత్తకంఠంతో ఒకటే చెప్తుంది, మనలాంటి సూర్యప్రకాష్ గారినే మా ఎమ్మెల్యే. ఎంతమంది వచ్చినా ఇక్కడ లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అనే నినాదం అయితే బలంగా వినిపిస్తుంది.
దానికి అందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఎందుకంటే గతంలో నాన్ లోకల్ లీడర్ నమ్ముకుని ఎంతో నష్టపోయాము. ఇక్కడ లోకల్లో ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో అందుబాటులో ఉంటే సూర్యప్రకాష్ గారు లాంటి నాయకుడిని మేము నగ్గించుకుని మా మాకు ఏమి వచ్చినా ఈ పథకాలు ఈ అన్నీ కూడా నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ, ఇక్కడ సూర్యప్రకాష్ గారు ఇక్కడ ఎమ్మెల్యే కింద నగ్గితేనే పథకాలన్నీ వస్తాయని జనం ముక్త కంఠంతో చెప్తున్నారు.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఈరోజు ఇడుపులపాయలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అసెంబ్లీ అభ్యర్థులను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం నాకు చాలా సంతోషంగా ఉంది. వారికి ప్రప్రథమంగా కృతజ్ఞత తెలుపుకుంటూ నాపై, అదేవిధంగా మా కుటుంబంపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా రామచంద్రపురం నియోజకవర్గ ఎన్నిక జరగబోయే ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా భారీ మెజారిటీతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక్కడ గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇస్తానని ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను.
జై సూర్యప్రకాష్.